శ్రీ గురుభ్యో నమః. Makara Rashi వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో పాచికల ద్వారా తెలుసుకుందాం. Makara Rashi వారికి డిసెంబర్ మాసంలో ఉదయం బాగుంటే సాయంత్రం బాగోదు. ఈరోజు బాగున్నామంటే 3 రోజులు బాగోదు. ఈరోజు 100 రూపాయలు వచ్చినాయంటే మళ్ళీ 2000 ఖర్చు అవుతుంది. అంటే ఓవరాల్గా విపరీతమైనటువంటి ఖర్చులతో కూడుకున్నటువంటి ప్రయాణం. రెండోది, వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఎక్కడికి ఒంటరిగా కానీ ఎలా వెళ్ళినా చాలా జాగ్రత్తలు పాటించండి. దీనితో పాటుగా మీరు వ్యాపారం చేస్తూ ఉంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగం చేస్తుంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ Makara Rashi వారికి డిసెంబర్ మాసంలో మీరు ఎవరితో మాట్లాడినా కానీ శత్రుత్వమే పెరుగుతుంది. అందుకని మీరు చేయవలసినటువంటి పరిష్కార మార్గం ఏదైనా ఉన్నదా చూద్దాం. అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం, వీరు శని మహాదేవుని అంటే నవగ్రహాల చుట్టూ తడి బట్టలతోటి మీరు కానీ ప్రదక్షిణ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. Makara Rashi వారికి శనిగ్రహం చుట్టూరు అంటే నవగ్రహాల చుట్టూ కూడా మీరు 9 ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోండి చాలు, అన్ని సమస్యలు తీరిపోతాయి. సర్వేజన సుఖినో భవంతు. శుభం, నమస్కారం.